మేషరాశి బంధువులతో మాట పట్టింపులు కలుగుతాయి స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి వ్యయ ప్రయాసలతో కాని పనులు పూర్తి కావు దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది స్థిరాస్తి ఒప్పందాలలో అవాంతరాలు తప్పవు వ్యాపారాలు ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి వృషభ రాశి దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి గృహమున ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టిన పనులలో శ్రమ ఫలిస్తుంది నూతన మిత్రుల పరిచయాలు లాభసాటిగా సాగుతాయి వృత్తి వ్యాపారాలు సాఫీగా కొనసాగుతాయి ఉద్యోగంలో ఉన్న అదనపు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు మిథున రాశి ఆకస్మిక దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి కొన్ని విషయాల్లో శిరోబాధలు తప్పవు చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలు కలుగుతాయి ఆర్థిక పరిస్థితి కొంత నిరాశపరుస్తుంది కుటుంబ సభ్యులతో వివాదాలు ఉంటాయి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు కర్కాటక రాశి బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది విలువైన సమాచారం సేకరిస్తారు చేపట్టిన పనులలో పురోగతి సాధిస్తారు కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు వ్యాపారాలు పుంజుకుంటాయి ఉద్యోగాలలో కొత్త అవకాశాలు లభిస్తాయి సింహరాశి దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి ధనపరంగా ఒడిదుడుకులుంటాయి చేపట్టిన పనులు మధ్యలో విరమిస్తారు వృత్తి ఉద్యోగాలలో అధికమవుతాయి బంధువులతో ఊహించని తగాదాలు ఉంటాయి ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయటం మంచిది కాదు వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి కన్యా రాశి ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి కొందరు ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది దీర్ఘకాలిక ఇబ్బందుల నుంచి బయటపడతారు వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది తులారాశి ఆప్తుల నుంచి శుభకార్య ఆహ్వానం అందుకుంటారు నూతన వ్యక్తులు పరిచయాలు లాభసాటిగా సాగుతాయి ఉద్యోగంలో ఉన్న మీ సమర్థత వెలుగులోకి వస్తుంది ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి వృశ్చిక రాశి చేపట్టిన పనులలో ప్రతిష్టంభన ఉంటుంది కొన్ని వ్యవహారాలు ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటారు ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల వల్ల విశ్రాంతి ఉండదు ధనసు రాశి పాత రుణాలు తీర్చడానికి నూతన ప్రయత్నాలు చేస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి దూర ప్రయాణాలు వాయిదా పడతాయి చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన పురోగతి ఉండదు నిరుద్యోగ ప్రయత్నాలు మందగుండగా కొనసాగుతాయి దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు మకర రాశి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి ఆర్థిక పరంగా ఉన్నతి సాధిస్తారు ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు వృత్తి వ్యాపారాలలో నూతన ప్రోత్సాహకాలను అందుకుంటారు ఉద్యోగ అనుకూల వాతావరణం ఉంటుంది కుంభరాశి నూతన వాహన యోగం ఉంటుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా సాగుతోంది చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి మీనరాశి బంధువుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి చేపట్టిన పనులు నత్తనడకన సాగుతాయి ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది ఆకస్మిక ప్రయాణాల వలన శారీరక శ్రమ కలుగుతుంది వ్యాపారాలు ఉద్యోగాలలో ఊహించిన చికాకులు కలుగుతాయి